సమగ్ర శిక్ష ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఘం భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు షాంద్ పాషా డిమాండ్ చేశారు.
తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ ఎస్ఎస్ఏ ఉద్యోగులు 17 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఉద్యోగ భద్రత కల్పించి పే స్కేలును అమలు చేయాలని సమగ్ర శిక్ష ఉద్యోగులు డిమాండ్ చేశారు.
సమస్యలన్నీ ఏ రోజుకు ఆ రోజు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్న RB news channel గారికి మా సమగ్ర శిక్ష సంఘం భూపాలపల్లి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఈ రోజు వరకు 15 రోజులు సమ్మె అయిపోయింది. అయినా కూడా గవర్నమెంటు ఇప్పటి వరకు ఎలాంటి మా మీద దృష్టి పెట్టి మాకు న్యాయం చేస్తా అని వాళ్ళ నుండి గవర్నమెంట్ నుండి రాలేదు. రేపటి నుండి ఇంకా ఎక్కువ స్థాయిలో ఉధృతం చేయాలని అన్ని కేజీబీలు స్తంభింపజేసి విద్యార్థులకు జరుగు నష్టానికి గవర్నమెంటే బాధ్యత వహించాలి. రేపు రాబోయే కాలంలో ఆ 10th exams ఉన్నాయి, ఇంటర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, వారికి చాలా నష్టమయ్యే అవకాశం ఉన్నది. అవన్నీ దృష్టిలో ఉన్నా కూడా గవర్నమెంట్ నుండి ఎలాంటి స్పందన రాకపోవడం బాధాకరంగా ఉంది. మేము గత 15 రోజుల నుండి సమ్మె చేస్తున్నా కూడా గవర్నమెంట్ నుండి ఏ విధంగా వాళ్ళకి స్పందన రాకపోవడం చాలా బాధాకరం. మరి రాబోయే కాలంలో ఇంకా దీన్ని రేపటి నుండి చాలా ఉధృతంగా చేసి గవర్నమెంట్ నుండి ఒత్తిడి చేయాలని మేము అందరం నిర్ణయించుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఎవరేం కూడా దీన్ని తగ్గేదే లేదు. మా గవర్నమెంట్ నుండి ఎప్పుడైతే మాకు ఖచ్చితమైన నిర్ణయం వస్తుందో అప్పుడే మేము డ్యూటీలో జాయిన్ అయ్యి పిల్లలకు న్యాయం చేయాలని అనుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా మాకు స్పందించి, గవర్నమెంట్ స్పందించి పిల్లల బాగోగుల గురించి స్పందించి వారికి కూడా న్యాయం జరగాలంటే మమ్మల్ని అందరినీ మాకు తగు డిమాండ్లను మాకు న్యాయం చేసి వాళ్ళ పిల్లలకు బాగోగుల గురించి ఆలోచించాలని కోరుకుంటున్నాం.